Audio Jungle. Audio Jungle.
మేము అనుకోకుండా జరిగింది.
మన ఈ పిల్లోడు కూడా పల్లా రెండేళ్ళు అయిపోయినాడు. వెంకటేష్ కొడుకు చిన్న పిల్లోడు, ఒక ముప్పై రెండు ముప్పై ఆరు ఏళ్ళు. కాదు, పల్లా వెంకటేష్ అని చెప్పి అంటే ముప్పై రెండు ముప్పై ఎనిమిది ఏళ్ళు.
ప్రభాకరా,
ఒకరితో కళ్ళు తీసుకుంటే ఎనిమిది మందికి ఎనిమిది రకాలుగా ఉపయోగపడతాయి. ఊరికే మనం ఏదో ఇప్పుడు మట్టిలో పోయేది దీంట్లో
చేతులు అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, పట్టుకో, అట్లా అనుకో, అట్లా.
సరే, ఇక్కడ ఇక్కడ మనుకోండి, ఇక్కడ మనుకోండి, సరిగ్గా.
రే చేయి పట్టుకోరా ప్రభాకరా, అట్లా పట్టుకో, డాక్టర్ పట్టుకో.
ఇప్పుడు దీని నుంచి మనకు దీని నుంచి
నలుగురు ముందుకు వస్తే పది మందికి హెల్ప్ చేసినట్లు అవుతాం.
వస్తే ఎంతమందికి ఉపయోగపడుతుంది చేసినట్లు అవుతుంది.
అంటే మన తాపత్రయం అంతా.
ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన యొక్క పూజారి వెంకటరాముడు గారు పొద్దున్నే గతించడం జరిగింది. అందులో భాగంగా విషయం మేరకు మన యొక్క యువర్స్ ఫౌండేషన్ ద్వారా మన యొక్క ప్రెసిడెంట్ మరియు సభ్యుల యొక్క సహకారంతో వాళ్ళందరూ వచ్చి వీళ్ళని కలిసి నేత్రదానం యొక్క ఆవశ్యకతను తెలియజేసి, ఈ యొక్క ఆవశ్యకత ఎంత మేరకు ప్రజల్లో సమాజంలో అవసరమవుతుందో గమనించి, దాంతోపాటు సమాజంలో కావాల్సినటువంటి ప్రేరణను మరియు ఆవశ్యకత ఎంతవరకు ఉందని వివరించి, దాని యొక్క ఆవశ్యకత ముఖ్యంగా ఈ యొక్క కార్నియా టిష్యూస్ అనేటివి ఎంతవరకు మనకు అవసరం అవుతున్నాయి, ఎంత డిమాండ్ ఉంది, ఎంతమందిని మనము చూపును ప్రసాదించగలము ఒక్కసారిగా మనకు కార్నియాస్ రిట్రీవ్ చేసిన తర్వాత అనే దాని గురించి కుటుంబ సభ్యులందరికీ కూడా అవగాహన కల్పించి వారిని ఒప్పించడం ద్వారా వాళ్ళందరూ కూడా సమ్మతించి ముందుకొచ్చి ఈరోజు నేత్రదానానికి అంగీకరించడం జరిగినది. దట్టు ఇంకో మన ఆశ్చర్యమైనటువంటి విషయం ఏంటంటే, దురదృష్టవశాత్తు ఈరోజు మనకు నేత్రదానం చేసినటువంటి వ్యక్తి కూడా చిన్నప్పటి నుంచి ఒక కన్ను గాయం అవడం వల్ల, దాని యొక్క ప్రమాదవశాత్తు జరిగినటువంటి ప్రమాదం వల్ల ఒక కన్ను పూర్తిగా కోల్పోవడం జరిగినది. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులు ఆ యొక్క ఒక కన్ను ఇబ్బంది పడడంతో ఎంత మేరకు ఒక పేషెంట్కి ఇబ్బందికరంగా ఉంటుంది, ఒక కన్ను లేకపోతే ఎంత ఇబ్బంది పడతారనే విషయాన్ని పూర్తిగా గమనించి మరొకరికి అటువంటి చీకటి ప్రపంచంలో నుంచి వెలుగు తీసుకురావడాలనే ఒకే ఒక గట్టి సంకల్పంతో వీళ్ళు ఈరోజు నేత్రదానానికి ముందుకు రావడంతో మనం ఈరోజు నేత్రదానం రెడ్ క్రాస్ వారి యొక్క డి కుల్లాయప్ప గారి ఐ డొనేషన్ సెంటర్ ద్వారా ఈరోజు రిట్రీవ్ చేయడం జరిగినది. సో ఈ విధమైన రిట్రీవ్ చేసినటువంటి కార్నియాస్ని మనం జనరల్గా ఒక ఎప్పుడైతే మనకు చనిపోతారో అక్కడి నుంచి ఆరు గంటల లోపు ఆరు గంటల లోపు మనం దీన్ని సేకరించాల్సి వస్తుంది. నెక్స్ట్ ఒకవేళ మనకు రెఫ్రిజిరేటర్ యొక్క సౌకర్యం ఉంది అనుకుంటే రెఫ్రిజిరేటర్లో పెడితే పన్నెండు గంటల వరకు కూడా మనం కార్నియాలను సేకరించవచ్చు. ఒకవేళ లేదు మనకు రిఫ్రిజిరేటర్ యొక్క సౌకర్యం లేదన్నప్పుడు వీలైనంత వరకు సమ్మర్లో అయితే ఆరు గంటల లోపు తీసుకుంటే దాని యొక్క టిష్యూ క్వాలిటీ చాలా బాగుంటుంది. వీలైనంత తక్కువ సమయంలో కలెక్ట్ చేయడం వల్ల టిష్యూ క్వాలిటీ డ్యామేజ్ అవ్వకుండా మరొక పేషెంట్కి ఇంప్లాంట్ చేయడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు దాని యొక్క వాడకం యొక్క పని తీరు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే టిష్యూ క్వాలిటీ ఎక్కువగా ఉంటే వీలైనంత వరకు మనం ఎంత తక్కువ పేషెంట్కి ఇబ్బంది వచ్చినా కూడా మనం వాటిని అమర్చడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీని తరపున మన యొక్క కుటుంబ సభ్యులకు మరియు ఇందుకు సహకరించినటువంటి మన ఎన్జిఓ యువర్స్ ఫౌండేషన్ మరియు మిగతా దీనికి దోహదపడినటువంటి సభ్యులందరికీ కూడా మన రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మరియు యువర్స్ ఫౌండేషన్ యొక్క వారి ద్వారా మిగతా ఎన్జిఓస్ అందరి ద్వారా కూడా ఒకటే యొక్క కోరడం ఏమనగా, ఎవరైనా చనిపోయిన వెంటనే వారి యొక్క కళ్ళని వేస్ట్ చేయకుండా వాటిని మనం తిరిగి ఉపయోగించాలి అనుకుంటే మన యొక్క ఎన్జిఓ లోకల్లో ఉన్నటువంటి ఎన్జిఓస్ యువర్స్ ఫౌండేషన్ కావచ్చు, ఏదైనా ఎన్జిఓకు సమాచారం ఇచ్చిన వెంటనే మన ఆరు గంటల లోపు వాటిని వచ్చి సేకరించడం అనేది జరగడం జరుగుతుంది. సో కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందుకు మరొకసారి కుటుంబ సభ్యులకి నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకు అంటే ఇటువంటి ఈ పరిస్థితుల్లో కూడా ఇంకొకరు మంచి కోరి మనం ఆ నేత్రదానానికి అంగీకరించడం అనేది గొప్ప మనసు సార్. దానికి హృదయపూర్వకంగా మీకు నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్ ఆల్ ఎన్జిఓస్ తరపు నుంచి. కాబట్టి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరొక